చదువుకుందాం. కీర్తన గ్రంథము మొదటి కీర్తన మొదటి వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము అట అపహాసకులు అంటే అపహసించేవారు చాలామంది ఉంటారు. వాళ్ళ దగ్గర మనం కూర్చోకూడదండి. ఇంకొంతమంది ఉంటారండి, ఎగతాళిగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూర్చోకూడదంటే. ఈ దినములలో చాలామంది పండుగలని లేకపోతే బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, స్నేహితుల ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూర్చొని అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారండి. ఆ మాటలలో వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అయితే పల్లెటూర్లలో మనం చూసినట్లయితే రచ్చబండ దగ్గర కూర్చొని ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ ఆడికి వచ్చి అక్కడ కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. మరికొందరు సిటీలో చూస్తే పార్కులని, ఆ తర్వాత సినిమా థియేటర్లని అక్కడికి వెళ్ళిపోయి అల్లరి చేసుకుంటూ ఇష్టానుసారంగా వాళ్ళు మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. పండుగలని వాటికి వీటికి వెళ్ళి ప్రోగ్రామ్స్ పెట్టుకొని మాటలు అనేవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు ఎన్ని మాటలు మాట్లాడుకున్నా దేవుని బిడ్డలలో ఉండవలసినటువంటి ఒక దైవ సంబంధమైన నడిపింపును ఈ రోజున మీకు బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తాను. పరిశుద్ధంగా దేవుని వాక్యమును ధ్యానించుచు దివారాత్రము ఆ దేవుని వాక్యమందు ఆనందించుచు ప్రభువులో సంతోషపడాలట. అందుకే ఇక్కడ వాక్యం అంటుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ఈ దేవుని వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వారి జీవితం ఎలా ఉంటుందో తెలుసా అండి? ఆకువాడక ఫలమిచ్చడం అంటే ఒక చెట్టు వలె మనం మలచబడతామండి. మనం చేసేటటువంటి ప్రతి పని అంతటిని యేసయ్య సఫలము చేస్తాడు. మన కుటుంబమైనను మన జీవితమైనను ఆశీర్వాదకరముగా నిలిచి ఉంటుంది. మరి ఈ రోజున నువ్వు ఎక్కడ కూర్చున్నావు? దేవుని సన్నిధిలో కూర్చున్నావా? అపహాసకులు కూర్చున్నటువంటి చోట నువ్వు కూర్చుంటున్నావేమో. ఒకవేళ నీ జీవితం ఎలా నడిపించబడుతుందో, ఒకవైపు భక్తి, మరొక వైపు లోక సంబంధంగా నడిపించబడుతూ అపహాసకులు కూర్చున్నటువంటి చోట నువ్వు కూర్చుంటున్నావేమో. అలా నీవు కూర్చోవద్దు. ఒక దేవుని బిడ్డగా, ఒక ఆత్మీయుడుగా, ఒక దేవుని ఎరిగినటువంటి ఒక వ్యక్తిగా ఆత్మీయంగా బలపడుతూ నీవు దివారాత్రము దేవుని వాక్యమును ధ్యానించే వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే నిలిచి ఉంటావో, నా యేసయ్య నిన్ను నిశ్చయముగా నీటి కాలువల యోరను ఏ విధంగా ఒక మొక్క నాటబడితే అది ఏ విధంగా ఫలిస్తుందో, నా యేసయ్య నిన్ను కూడా ఆ విధంగా ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన.
మేము తండ్రి అపహాసకులు కూర్చున్నటువంటి చోట కూర్చోకూడదని, మేము నాయన దివారాత్రము మీ వాక్యమును ధ్యానించాలని, వాక్యానుసారముగా నడుచుకోవాలని, అప్పుడు మా జీవితము ఆశీర్వాదకరముగా ఉంటుందని, మా బ్రతుకు నీటి కాలువల యోర నాటబడినటువంటి మొక్క ఏ విధముగా ఫలభరితంగా ఉంటుందో మేము కూడా ఆ విధంగా ఫలభరితంగా నిలిచి ఉంటామని ఈ రోజున ఒక శ్రేష్టమైనటువంటి ఒక ఆత్మ సంబంధమైన మాటలను మీరు మాకు అనుగ్రహించినందుకు కొరకై నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.